అందరికీ నమస్కారం. నా పేరు దోగిపర్తి విజయ్ కుమార్, పట్టణ ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షుడిని. మొన్న పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిలో మరణించిన 28 మంది కుటుంబాలకు, అలానే వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ కుటుంబాలకు ధైర్యం కల్పించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, మన నర్సరావుపేటలోని కోటా సెంటర్లోని గాంధీజీ విగ్రహం దగ్గర నుంచి మల్లమ్మ సెంటర్ మీదుగా స్టేషన్ రోడ్లోని గాంధీజీ విగ్రహం దాకా కొవ్వొత్తుల వెలుగులలో నిరసన ర్యాలీ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఈ ర్యాలీకి పట్టణ ప్రజలు ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్క సంఘాల నుంచి అందరూ పాల్గొని ఈ ర్యాలీలో పాల్గొని అందరూ ఈ ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా ఆశిస్తూ, చనిపోయిన వారి అందరి ఆత్మలు శాంతి చేకూరేలాగా రేపు మన కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ప్రతిచర్యగా పాకిస్తాన్ మీద తీసుకునే ప్రతిచర్యకు మన భారతీయులందరూ వారికి తోడ్పాటుగా నిలవాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఈ యొక్క ర్యాలీకి అందరూ విచ్చేసి తమ యొక్క సంఘీభావం తెలపాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.